హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని స్వామిని అయితే వేడుకుందాము. ఇది ఒక మంచి వీడియో, మీరు స్కిప్ చేయకుండా అయితే వినండి. మనకి గణపతి సచ్చిదానంద స్వామీజీ తెలుసు కదా, అవధూత దత్తపీఠం స్థాపించారు మైసూర్లోన. స్వామీజీ తన ధ్యాన సంగీతానికి ప్రసిద్ధి చెందారు కదా. ఆ స్వామీజీ తాలూకా పరంపరలో స్వామీజీ యొక్క వారసులుగా ఈ విజయానంద తీర్థ స్వామీజీ అయితే ఉన్నారు కదా, మనందరికీ తెలిసిన విషయమే. ఆ స్వామీజీ మా ఊరిలో ఉన్న దత్తాశ్రమానికి అనమాట ఆ బాలస్వామి వచ్చారు. ఈ బాలస్వామి అవధూత దత్తపీఠం యొక్క జూనియర్ పీఠాధిపతి అనమాట. దత్త విజయానంద తీర్థ స్వామీజీ ఇతని పేరు, బాలస్వామీజీ అని కూడా అంటారు. ఈ బాలస్వామీజీ శాస్త్రాలు, ఉపనిషత్తులు మరియు మరెన్నో రంగాలలో ఉపన్యాసాలు చాలా విశేషంగా చేశారు. ఈ బాలస్వామీజీ వేదాలను సరళమైన భాషలోకి అనువదించిన అసామాన్యులని చెప్తారనమాట. ఈ స్వామీజీ వచ్చినప్పుడు ఈ చెంచులు కూడా స్వామీజీకి ఆహ్వానం పలకడం కోసమైతే వచ్చారు. అలాగే దత్తస్వామికి చెంచులంటే ఇష్టమట. అందుకని ఎప్పుడు ఏ స్వామీజీ, దత్తస్వామీజీ కానీ బాలస్వామీజీ కానీ ఎవరు వచ్చినా చెంచులైతే వచ్చి వాళ్ళదైన శైలిలో స్వామికి ఆహ్వానం పలుకుతారు. తరువాత స్వామి యొక్క ఆశీర్వచనం తీసుకుని వారైతే వెళ్తారు. ఈ స్వామి మా ఊరిలోనున్న ఆశ్రమానికి వచ్చి అలాగే చాలా విషయాలైతే తెలియచేశారు. అలాగే గురువు యొక్క విశిష్టతను తెలియచేశారు, నామ సంకీర్తన యొక్క విశిష్టతను తెలియచేశారు, ఆంజనేయుడు ఆంజనేయ స్వామి యొక్క విశిష్టతను తెలియచేశారు. ఈ వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా ఉంటే అతని స్పీచ్ అంతా నేనైతే రికార్డ్ చేశాను. మీరు పూర్తిగా అయితే ఈ వీడియో అయితే చూడండి. ఈ స్వామీజీ యొక్క కుటుంబ విషయాలైతే తెలుసుకుందాము. శ్రీమతి కుటుంబానికి చెందిన సాంప్రదాయ కుటుంబంలో ఈ బాలస్వామీజీ జన్మించారు. సరస్వతి శ్రీ బాలసుబ్రహ్మణ్యం గారికి జనవరి పద్నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఏడున మైసూరులోనే జన్మించారు. ఆ ఈ అబ్బాయికి శ్రీహర్ష శర్మ అని నామకరణం చేశారు. శ్రీహర్ష శర్మ శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వేద పాఠశాలలో వేద విద్యను అభ్యసించారు. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ గారు ఈ శ్రీహర్ష శర్మలోని మంచి గుణాలను గుర్తించి శ్రీ స్వామీజీ యొక్క ఆధ్యాత్మిక పరిశీలన, శిక్షణ మరియు మార్గదర్శకత్వంలో ఉంచారు. మే ఇరవై ఏడు రెండు వేల నాలుగున శ్రీహర్ష శర్మ అవధూత దత్తపీఠం యొక్క జూనియర్ పీఠాధిపతిగా విద్వాంసుల సమక్షంలో నియమితులయ్యారు. ఆయనకు ఏమని నామకరణం చేశారంటే సన్యాస దీక్షలోని పేరు శ్రీ దత్త విజయానంద తీర్థ అని సన్యాస దీక్ష పేరు పెట్టారు. అలాగే ఈ పవిత్ర దీక్ష ద్వారా శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ శ్రీ బాలస్వామీజీకి గొప్ప ఆధ్యాత్మిక మరియు ఆచారబద్ధమైన దత్త వారసత్వాన్ని అయితే అందించారు. ఈ బాలస్వామి శాస్త్రాలు, ఉపనిషత్తులు మరియు మరెన్నో రంగాలలో విశేషంగా నిష్ణాతులైన వారు. శ్రీ బాలస్వామి వేదాలను సరళమైన భాషలోకి అనుమతించిన అనువదించిన అపురూపమైన వ్యక్తి. ఈ బాలస్వామి వారు ప్రతి సంవత్సరం కూడా చాతుర్మాస్య దీక్షలు అయితే చేస్తారు. ఈ సమయంలో ఉపనిషత్తుల జ్ఞానాన్ని వ్యాప్తి చేస్తారు. అలాగే చాలామంది పండితులు కూడా ఈ స్వామి బాలస్వామీజీని ఆదర్శంగా తీసుకొని ఆచరిస్తారంట. అందుకని ఈ స్వామీజీ విశేషమైన ఉపన్యాసాలు అవి అయితే ఇచ్చారు. నేను మొత్తం అయితే రికార్డ్ చేశాను. అలాగే స్వామి వచ్చినప్పుడు చెంచులు ఆలదైన శైలిలో ఆహ్వానం పలకడము, అలాగే చెంచులు ఆశీర్వచనం తీసుకోవడము, అలాగే భజన యొక్క విశిష్టత తెలపడానికి ముందు భక్తులందరూ భజన పాటలు, సంగీత కచేరీ చేయడము అన్నీ ఈ వీడియోలో ఉన్నవి. మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చివరి వరకు చూడండి. స్వామీజీ ఇచ్చిన ఉపన్యాసం అంతా వినండి. మేము మొత్తం విని స్వామి తాలూకా ఆశీర్వాదం కూడా తీసుకున్నాము. మీకు స్వామీజీ యొక్క ఆశీర్వాదం మీకు కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోన వినండి స్వామి యొక్క ఉపన్యాసం.
శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. జ్ఞాన విజ్ఞాన
నమః. హరి ఓం. ఓం ఉద్దీప్య స్వజాతవేదోపఘ్నం నిరృతం మమ పశోగుశ్చ మహ్యమావహ జీవనం చ దశో దశ మానో హి కంసేర్జాతవేదో గామస్వం పురుషం జగతో అభిప్రదగ్న ఆగహి శ్రియామ పరిపాతయ.
ఆర్ద్రం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తు విరాపః భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమ.
స్వాగత సుమాంజలి పత్రాన్ని సమర్పించ చెంచులందరూ కూడా వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాం. వారికి క్షేత్రం తరపున ప్రసాదాన్ని అందజేయవలసిందిగా పిబి కామేశ్వర గారిని కోరుతున్నాం. చిన్న దత్వస్త్రాలు అవి దత్వస్త్రాలు. పూజ్యశ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు మేకేదాటు అర్కవతి కావేరీ సంగమ ప్రదేశంలో జన్మించినప్పుడు జయలక్ష్మి మాత అంశతో వారు మనకి జన్మించారు. ఆ సందర్భంలో చెంచులు వారు ఎంతగానో వాత్సల్యపూరితంగా వారిని ఆస్వాదించి సాంత్వన చేకూర్చారు. పూజ్యశ్రీ స్వామీజీ వారి స్వామీజీ వారు వాత్సల్యంతో చెంచు భక్తులకు ప్రసాదాన్ని సమర్పించారు. జయ గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాద వల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అవధూత దత్తపీఠాధిపతి పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారి కరకమల సంజాతులు, అనంగు శిష్యులు, పరమహంస పరివ్రాజకాచార్యులు, దత్తపీఠ ఉత్తరాధిపతి శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామీజీ సిరి మానవాళిని మహోన్నత పదములో నడిపించు నిత్య చైతన్య దీప్తి, మహనీయ శక్తి. మీ చాతుర్మాస దీక్షలు భక్తజన పరమార్థ బోధన సాధనములు, మీ ఆధ్యాత్మిక ప్రవచనములు సద్భక్త మోక్ష మార్గ నిర్దేశనములు.
మీ నామ సంకీర్తనలు మనోరంజక నాద సుధారసధారలు, మీ అనుష్ఠానములు ఆత్మజ్ఞాన ప్రదములు, అమృతోపమయములు, అఖండ జ్ఞానసారములై అపార కరుణామృత సాగరములై దేవదేవుని తావి చూపు దివ్య దివ్య విరితావులై సిరులై వాగ్జ అవధూత దత్తపీఠాధిపతి పరమ పూజ్య శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు నేటికి ఇరవై ఐదు సంవత్సరాల క్రితం.
అందరూ చెప్పండి, శ్రీ గణేశాయ నమః, దత్తాత్రేయాయ నమః, శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. జై బలో చిం దత్తనాథ స్వామికి జై, బలో గాయత్రీ మాతకు జై. చిం దత్తనాథ క్షేత్రం నాగావళి అద్భుతమైన ఒక కలయిక ఇది. ఇటువంటి మన క్షేత్రంలో ఈ సాయం సంధ్యా సమయంలో మనమందరము కూడా చక్కగా ఇప్పటి వరకు భజనలు విన్నాం, నామ సంకీర్తన బాగా చేశారు. శ్రీకాకుళం అంటే నామార్చన నామ సంకీర్తన అని ఒక పేరు వచ్చేలాగా చేశారు, చాలా మంచిది. ముందు కూడా ముందు కూడా భజన చేస్తున్నారు, కానీ ఈ మధ్యకాలంలో బాగా తీవ్రంగా అందరూ కూడా చక్కగా అధ్యయనం చేసి సాధన చేసి మైసూరు వచ్చి పాడుతున్నారు. మొన్న బిహెచ్ఎల్ కూడా వచ్చి పాడారు. నామార్చన అనే కార్యక్రమంలో కూడా సుమారుగా ఒక అరవై మంది వరకు, అరవై మంది ఉన్నారా, ఐదు ఊర్లు అందరూ కలిశారు. ఈరోజు కూడా మన చుట్టుపక్కల ప్రాంతాలు అరసవెల్లి మహాక్షేత్రం, శ్రీకూర్మ మహాక్షేత్రం, వెంకటేశ్వర స్వామి క్షేత్రం నుంచి కూడా ప్రసాదాలు వచ్చాయి. మన మనస్సు మన మనస్సు భగవంతుడి దగ్గర ఎట్లా ఉంటుంది? మన మనస్సులో భగవంతుడు ఉంటాడు, కానీ మన మనస్సు ఎవరి దగ్గర ఉంటుంది? ఎవరి దగ్గర ఉంటుంది? మన దగ్గరే ఉంటుంది. అది అన్ని చోట్ల పోతూ ఉంటుంది కోతిలాగా. ఆయన గాణగాపురంలో ఒక మాట చెప్తారు. మధ్యాహ్నం భిక్షా సమయంలో మీకు తోచినంత, మీకు చేతైనంత మీరు తినటం మాత్రమే కాకుండా మీకెవరు ఎదురు పడితే వాళ్ళకి పెట్టండి భగవంతుడు అంటాడు. అది ఎవరైనా సరే, మనిషా జంతువా జీవుడా అనేది లేకుండా ఎవరు ఆ సమయానికి మధ్యాహ్నం భోజనం భిక్షా సమయానికి ఎవరు మీకు ఎదురు పడితే, ఎవరు మీకు కంట పడితే వాళ్ళకి పంచి వాళ్ళకి పెట్టి మీరు తినండి అని భగవంతుడు ఒక శాసనం చేశాడు. ఎందుకు అలా చేయాలి అని అడిగితే, ఏమో ఏ రూపంలో నేను వస్తానో తెలియదు, ఏ రూపంలో దత్తాత్రేయుడు, ఏ రూపంలో గురువు, మన పూజ్య గురుదేవులు గణపతి సచ్చిదానంద స్వామిజీ వారు ఏ రూపంలో వస్తారో తెలియదు, ఏ రూపంలో అయినా రావచ్చు. అయిన వాడు విశ్వరూపమే తానైన వాడు ఏ రూపంలో అయినా రావచ్చు కదా, ఏముంది, అదేం పెద్ద ఆశ్చర్యం లేదు. కానీ మనం అది తెలుసుకోవాలి. ఆ సేవ ఆ సమయానికి ఆ సేవ చేయాలి. అందువల్ల సేవ అనేది దొరకటం చాలా కష్టం. ఉంటాం మనం కూడా జడం, కదలలేము కదా. లోపల ఉంది జ్యోతి, దాన్ని అప్పుడప్పుడు మనం నూనె వేసి నెయ్యి వేసి పెద్ద చేసుకోవాలా లేదా? చేయాలి కదా, లేకపోతే ఆరిపోతుంది. ఏమండి, ఎంత మంచి వత్తి అయినా కూడా వేయకపోతే ఆరిపోతుందా లేదా? వేస్తూ ఉంటే, నువ్వు ఇంధనం వేస్తూ ఉంటే దాంట్లో నూనె కానీ నెయ్యి కానీ వేస్తూ ఉంటే అట్లా వెలుగుతూ ఉంటుంది. అలాగే గుర్తుపెట్టుకోండి, మనలో ఉండే ఆ జ్యోతి, మనలో ఉండే ఆ చైతన్యం, ఆ చైతన్యానికి ఇంధనం ఒక నూనెలాగా, ఒక నెయ్యిలాగా నామస్మరణే పనిచేస్తోంది. అది మనం మర్చిపోకూడదు ఎప్పుడు. అంటే మనలో జ్యోతిస్ అనేది పెరుగుతోంది. సులభమైంది కదా, ఖర్చు లేదు, శ్రమ లేదు, కూర్చున్నా నించున్నా ఏదో ఒక నామం నువ్వు అంటూ ఉంటే పిల్లలకి మనం అలవాటు చేయాలి.
అంటూ ఉంటే అంటూ ఉంటే అలవాటు అవుతూ ఉంటే అని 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 ఒక గంట సేపు రెండు గంటల సేపు మీరు భజన చేశారనుకోండి, హనుమాన్ చాలీసా అని పారాయణ ఒక తొమ్మిది సార్లు, పదకొండు సార్లు, నలభై సార్లు హనుమాన్ చాలీసా పారాయణ చేశారనుకోండి. హనుమాన్ చాలీసా యజ్ఞం చేయించారు స్వామీజీ. ఇప్పుడు అందరూ వాడవాడ ఇంటింటికి తిరిగి ఆ హనుమాన్ చాలీసా అన్ని ఊళ్ళల్లోనూ పారాయణ పారాయణ మహాయజ్ఞం జరిగింది. అప్పుడు అందరూ హనుమాన్ చాలీసా హనుమాన్ చాలీసా రోజు అందరింట్లోనూ అది ప్లే అవుతూ ఉండేది. ఎలా అలవాటైపోయిందంటే కలలో కూడా హనుమాన్ చాలీసా పాడుతున్నట్టే కల వచ్చింది చాలామందికి. కలలు రాలేదు, హాయిగా సుఖంగా నిద్ర పట్టింది. ఒకవేళ కల వచ్చినా కూడా వాళ్ళకి ఎటువంటి కల వచ్చింది అంటే వాళ్ళు ఏదో సభలో కూర్చుని స్వామీజీ వారు హనుమాన్ చాలీసా పాడుతూ ఉంటే కలిసి వాళ్ళు కూడా పాడుతూ ఉన్నట్టుగా కల వచ్చింది చాలా మందికి.
హనుమాన్ చాలీసా వినపడుతుంది.